ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, నీకున్న సమస్య నుంచి బయటకి తీసుకురావడానికి ఒకే ఒక మార్గాన్ని చూపిస్తున్నాను తల్లి, అదేంటో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకు ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. ఆయన సందేశం పూర్తిగా తెలియాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి బాబాగారి సందేశం ఏంటంటే, ఈరోజు అంటే ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న నీ కోరిక నెరవేరడం లేదని ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉన్నావు కదా, ఈరోజు ఖచ్చితంగా నెరవేరబోతుంది. దీనికోసం నువ్వు చేసిన ప్రయత్నం, తపన సాధారణమైనది కాదు తల్లి. నీ ప్రయత్నానికి, నీ తపనకు, నీ కష్టానికి తగిన ఫలితం ఇప్పుడు అందబోతుంది. దానిని స్వీకరించడానికి నువ్వు సిద్ధంగా ఉండు. నీ ప్రయత్నాన్ని ఇక్కడితో నిలుపు చేయకూడదు. నువ్వు ఇంకా మరెన్నో విజయాలను సాధించి నువ్వు అత్యున్నతమైన స్థాయికి ఎదగాలి. నీ పరీక్షాకాలాన్ని పూర్తి చేసుకున్నావు కదా, ఇక్కడి నుంచి నువ్వు తలపెట్టిన పనుల్లో ఎటువంటి ఆటంకాలు రావు. నీ పాపకర్మలను బట్టే బయటపడ్డావు కాబట్టి ఇక్కడి నుంచి తిరిగేలేదు. నువ్వు ఏది చేయాలనుకున్నా సరే ధైర్యంగా మొదలుపెట్టు. నువ్వు అనుకున్న లక్ష్యాలకు తప్పకుండా చేరుకుంటావు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో అమ్మా, అహంకారం అనేది నీ దరికి కూడా చేరనివ్వకు. నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పటికీ కూడా వమ్ము చేయకమ్మా. నీకు సహాయం చేసిన వారికి ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. నువ్వు జీవితంలో స్థిరపడిన తర్వాత ఇతరులకి అండగా నిలబడాలి. వారి జీవితం కోసం, వారి మంచి కోసం, వారి ఎదుగుదల కోసం నీకు తోచిన సహాయాన్ని అందించాలి. జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళడానికి మొదటి మెట్టుని ఎక్కావు కాబట్టి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుని ముందుకు సాగమ్మా. ఎన్నో సమస్యలతో ఇప్పటి వరకు ఎన్నో ఆపసోపాలు పడ్డావు. అవన్నీ కూడా నీ నుంచి తొలగిపోతాయి. నీ జీవితంలో ఆనందంగా, సంతోషంగా ఉండడానికి తగిన సమయం రాబోతుందమ్మా. నీ కష్టమే నిన్ను విజయ తీరాల వైపుకు నడిపిస్తుంది. అనుకున్నది సాధించాలి అంటే కావాల్సింది శ్రద్ధ, ఓర్పు, సహనం. అవి నీకు నిండుగా ఉన్నాయి తల్లి. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి. నీకు నేను మాట ఇస్తున్నాను కదా, ఈ చిక్కుముడులన్నీ కూడా విడిపోయి ఉన్నాయి తల్లి. ఏది చేసినా, ఎంత ప్రయత్నం చేస్తున్నా ఏమీ లాభం లేదని నిరుత్సాహానికి గురవుతూ ఉన్నావు కదా. నువ్వు ఎంతో దిగులు పడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా చెప్పు? నీ సాయి తండ్రి మీద నీకు నమ్మకం, విశ్వాసం ఉంది కదా తల్లి. ఖచ్చితంగా నీకు మంచి ఉపాయాన్ని అందిస్తాను. ఇది పాటించిన నువ్వు ఎప్పుడైతే శ్రద్ధ, సబూరి కలిగి ఉంటావో నువ్వు అనుకున్నది ఖచ్చితంగా సాధించగలుగుతావు. అది అధికంగా కష్టపడి ప్రయత్నం చేసి నువ్వు అనుకున్నవన్నీ కూడా నెరవేర్చుకుంటావు. ఒక ప్రణాళికలతో ముందడుగు వేయాలి తల్లి. ఏ పనైనా సరే రేపు చేద్దాంలే అని వాయిదా వేయకు. ఏ సమయంలో పని చేయాలో ఆ సమయంలోనే పూర్తి చేయాలి తల్లి. ఏ పనైనా సరే కొత్తగా మొదలు పెట్టాలనుకుంటే గురువారం రోజున మంచి గడియల్లో మొదలుపెట్టు. నువ్వు చేసే పని ముందైనా సరే ఒక్కసారి నన్ను తలుచుకుంటే చాలు, నా ఆశీస్సులు నీకు నిండుగా ఉంటాయి. ఇక మీదట అన్నీ కూడా మంచి రోజులే. ప్రతిరోజు నన్ను ఈ విధంగా అడుగుతున్నావు కదా baba, నా మనసులో ప్రతిరోజు ఏదో తెలియని అలజడి, చీటికి మాటికి భయం, ఏదేదో ఆలోచనలతో మనసంతా దిగులు అల్లకల్లోలంగా ఉంటుంది. తండ్రి, ఎలా వీటిని తొలగించుకోవాలి, వీటి నుంచి ఎలా బయటపడాలి, దీనికి ఏదైనా ఒక మంచి మార్గాన్ని చూపించండి, నా మీద దయ చూపించండి అని ప్రతినిత్యం నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు కదా. ప్రతిరోజు నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు ఏ సమస్య ఉన్నా లేదా నలుగురికి కనిపించాలని దిగుల్ని బాధని మనసులో నింపుకొని తీవ్ర వేదనకి గురవుతూ ఉన్నావు. వాస్తవమే తల్లి, ఏదైనా సరే నలుగురికి తెలియడం మంచిది కాదు. కానీ నీ వాళ్ళంటూ ఉన్నారు కదా, నీ మేలును కోరుకునే వారు ఉన్నారు కదా. మరి వారితో నీ యొక్క బాధను, నీ యొక్క సమస్యలను ఒక మంచి పరిష్కారం అంటే వారికి చెప్తూ ఉంటే ఒక మంచి పరిష్కార మార్గం దొరుకుతూ ఉంటుంది కదా. baba, నా సమస్యలను వారితో పంచుకుంటే వారు కూడా నాలాగే తీవ్ర వేదనకి గురవుతారని భయంగా ఉంది తండ్రి. నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ సమస్యలన్నీ ఎలా తొలగిపోతాయి తండ్రి? నా కుటుంబ బాధ్యతలు, వారి భవిష్యత్తు నా మీద ఆధారపడి ఉంది. ఏదైనా ఒక మంచి మార్గాన్ని చూపించండి అని అంటున్నావు కదా. అధైర్యపడకు తల్లి, నా మీద నమ్మకం పెట్టుకొని నిన్ను ఎలా వదిలిపెడతానో చెప్పు. నేను ఏది చెప్పినా సరే నీ మంచి కోరి చెప్తాను. నీకు ఏ సమస్య ఉన్నా కానీ నీ కుటుంబ సభ్యులతో చర్చించు, వారు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారమ్మా. ప్రతి విషయంలో కూడా నీకు తోడుగా ఉంటారు. ఆ తర్వాత ఆ బాధ్యత అనేది ఉంది కదా, నేను చూసుకుంటానమ్మా. ఒక మాసంలోపు పూర్వ వైభవం నీ చెంతకు చేరుతుంది. నువ్వు అనుకున్నది సాధిస్తావు తల్లి. నా ఆశీస్సులు నీకు అండగా ఉంటాయి. నీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా ఉంటుంది అని మన బాబాగారైతే అంటున్నారండి. బాబాగారు ఎంత కష్టంలో ఉన్నా సరే మన పక్కనే మన చెయ్యి పట్టుకునే ఉంటారు. ఏ రోజు కూడా మన చేతిని వదిలిపెట్టరు. మన పక్కనే ఉంటూ మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు, మనల్ని వెలుగు వైపు నడిపిస్తూ ఉంటారు. కానీ కొన్ని కర్మ ఫలితాల కారణంగా ఒక్కొక్కసారి మనం ఆ వెలుగుని చూడలేకపోతాం, బాబాగారు చూపే మార్గాన్ని మనం తెలుసుకోలేకపోతాం. కానీ అలాంటి సమయంలో మన కుటుంబ సభ్యులు మనకు అండగా ఉంటారు. వారిని కూడా మన బాబాగారే మన దగ్గరకు చేరుస్తారు. ఒక్కసారి మనసులో ఉన్న దిగుల్ని, బాధని, మీ సమస్యని వారితో పంచుకుంటే వారు పరిష్కార మార్గాల్ని చూపించగలుగుతారు. అంతేకాదు, మీ మనసులో ఉన్నటువంటి భారమంతా కూడా తొలగిపోతుంది. నాకంటూ నా చుట్టూ నా మంచి కోరేవారు ఉన్నారు, నా బాధను అర్థం చేసుకునే వారు ఉన్నారు అని చెప్పి మీకు ధైర్యం కలుగుతుంది.
కాబట్టి ఇంట్లో ఉన్న వారిని నమ్మండి, ఇంట్లో ఉన్న వారితో మీ బాధల్ని పంచుకోండి. బాబాగారు అయితే ఎప్పుడూ మన బాధల్ని వింటూనే ఉంటారు. ఆ విషయంలో ఎటువంటి సందేహం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే బాబాగారి ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకుంటే మేము మరికొంతమందికి ఆ విషయాల్ని చేరవేరుస్తాము. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.